రోజు నుంచి చేయూత పెన్షన్లు ప్రతి ఒక్క జిల్లాలోనైతే విడుదల కావడం అంటూ జరుగుతుందండి. అయితే ఎవరికి విడుదలవుతాయి అని మేము అనుకుంటే మాత్రము నిన్నటి నుంచి అయితే బ్యాంకుల ద్వారానైతే పెన్షన్లు విడుదల కావడం అంటూ జరిగింది. కాకుంటే లేటుగా ఈ పోస్ట్ ఆఫీసుల ద్వారా అందుకునే వారికి మాత్రము ఈ రోజు నుంచి వెళ్ళి పెన్షన్లు అయితే రిలీజ్ కాబోతున్నాయండి. ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్క విధంగానైతే ఈ రోజు నుంచి వెళ్ళి ఈ నెల ఆఖరి వరకు కూడా ఈ పోస్ట్ ఆఫీసుల ద్వారా పెన్షన్లు తీసుకునే వారికి అందరికీ అయితే విడుదల చేయడానికి సర్కార్ అయితే బడ్జెట్ రెడీ చేసిందండి. ఆ బడ్జెట్ కూడా రిలీజ్ చేసింది. ఈ రోజు నుంచి వెళ్ళి పోస్ట్ ఆఫీసుల ద్వారా మాత్రం తీసుకునే వారికి పెన్షన్లు అయితే ఇవ్వడం అంటూ జరుగుతుందండి. నిన్నటి నుంచి వెళ్ళి ఈరోజు కూడా ఎవరికైనా బ్యాంకుల ద్వారా పెన్షన్లు అందజే అందని వారు ఎవరైనా ఉంటే మాత్రము ఒకసారి కింద మెసేజ్ రూపంలో తెలియచేయండి. వారికి కూడా ఈ రోజు ఖచ్చితంగానైతే ఎవరైనా పడని వారు ఉంటే మాత్రము వారికి కూడా ఈ రోజు పెన్షన్లు అయితే రిలీజ్ అవుతాయండి. ఈ ఒకటి రెండు రోజుల్లో బ్యాంకుల ద్వారా తీసుకునే వారికి ఎవరికైనా అందకుంటే ఖచ్చితంగా ఈ రోజు రేపు అయితే రిలీజ్ కావడం అంటూ జరుగుతుంది. ఒకవేళ అందరికీ అందినట్టయితే అంతకంటే సంతోషం మరేటి లేదండి. ఓకే, ఈ చేయూత పెన్షన్లు ప్రతి ఒక్కరు కూడా అక్కడికి పోస్ట్ ఆఫీస్ ద్వారా తీసుకునేవారు ప్రతి ఒక్కరు కూడా తగినంత చిల్లర తీసుకొని వెళ్ళండి. మీకు వచ్చే ప్రతి ఒక్క రూపాయితో సహా మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఓకే అండి, అది ఎట్టి పరిస్థితుల్లో కూడా మర్చిపోకండి, వదిలేయకండి. పదహారు రూపాయలే కదా అని వదిలేస్తే మాత్రము అది వాళ్ళకు పోస్ట్ ఆఫీస్లో వాళ్లకు మీరు స్వయాన వాళ్లకు అక్రమంగా సంపాదించుకునే అవకాశాన్ని అయితే మీరు కల్పించిన వారు అవుతారు. ఇది గుర్తుంచుకోండి. ఓకే అండి, మళ్ళీ ఒక వీడియోతోటి మీ ముందుకైతే వస్తాను. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని మాత్రమే వీడియో చూడండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ నొక్కండి. ఏ వీడియో చేసినా మీకైతే అందడం అంటూ జరుగుతుంది. వీలైతే లైక్ చేయండి. కింద హైప్ ఉంటుంది, హైప్ బటన్ కూడా ఇవ్వండి. హైప్ బటన్ ఇవ్వడం వల్ల ఏం జరుగుతుందంటే చూసే ప్రతి ఒక్కరికి వాళ్ళ ఛానల్ అనేది ఇంప్రూవ్ అనేది ఉంటుందండి. ఏదైనా కొత్త కొత్త ఇంపార్టెంట్ అనుకున్న న్యూస్లు ఏవో ఉన్నా వాళ్లకు ముందుగా అలా చూపించడం అంటూ జరుగుతుందండి. ఏ విషయమైనా కానీ, ఏదైనా ఏ ఆలోచన అయినా కానీ, కొత్తగా వచ్చిన అప్డేట్ ఏదున్నా కానీ, అంటే నా ఛానల్ కాదు కానీ లే మొత్తం యూట్యూబ్లో ప్రతి ఒక్కటి ఏదైనా కానీ కొత్తగా ఆ ఇన్ఫర్మేషన్ యూట్యూబ్లో వచ్చింది వాళ్ళకు రికమెండేషన్ అనేది ఇవ్వడం అంటూ జరుగుతుంది. ముందుగా వాళ్ళకు చూపించడం అంటూ జరుగుతుంది. అందుకే మీరు యాక్టివ్గా ఉన్న పర్సన్ అని గ్రహిస్తుంది యూట్యూబ్. అందుకోసమే హైప్ ఇవ్వండి. నాకు మంచిది, మీకు కూడా మంచిది. ఓకే అండి, thank you.